మనిషి తన శరీరంలోని ప్రతి భాగాన్ని నియంత్రించగలడు, కానీ ఒకే ఒక్క అవయవం నోరు అతని జీవితాన్ని నిర్మించగలదు లేదా నాశనం చేయగలదు. అనియంత్రితమైన నాలుక ఆశీర్వాదానికి అతిపెద్ద శత్రువని గుర్తుంచుకోండి. చాలామంది ఎందుకు ఎక్కువగా మాట్లాడతారో తెలుసా? నేను కూడా ఏదో చేయగలను అని ఇతరులు గుర్తించాలి అన్న కోరిక. అందుకే దేవుడు ఇవ్వబోయే విజయాన్ని దేవుడు ఇవ్వకముందే ప్రకటిస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే ఏమవుతుందో తెలుసా? నీ డెస్టినీని నీవే ఆలస్యం చేసుకుంటున్నావు. దేవుడి సమయం మన నిశ్శబ్దం. దేవుడు ప్రతి వ్యక్తిని సృష్టించినప్పుడు ప్రతి ఆశీర్వాదానికి ఒక సమయం, ఒక సీజన్ని నిర్ణయిస్తాడు. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం ఏమని సెలవిస్తుందంటే, ప్రతి దానికి కూడా ఒక సమయం ఉంటుందని సెలవిస్తుంది. నీ జీవితంలో జరిగే ప్రతి బ్రేక్ త్రూకి కూడా నీకు తెలియకముందే పరలోకంలో సిద్ధంగా ఉంటుందని నువ్వు గ్రహించుకోవాలి. కానీ దేవుడు ఒక విషయం కోరుకుంటున్నాడు, నీవు మాత్రం మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో యెహోవా తన రహస్యాన్ని తన సేవకులకు తెలియచేస్తాడు అని సెలవిస్తున్నాడు. దేవుడు తన రహస్యాలను ప్రజలకు కాదు, ప్రార్థన చేసే వారికే తెలియచేస్తాడన్నది ముఖ్యం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంకొక మనకు తెలియని నిజం ఏంటంటే, శత్రువు అంటే సాతానుకి భవిష్యత్తు తెలియదు. సాతాను నీ భవిష్యత్తును చూడలేదు. అందుకే అతను ఏమి చేస్తాడు, నీవు ఏమి మాట్లాడుతున్నావో గమనిస్తాడు. నీవు నోటితో ప్రకటించినదే అతనికి దాడి చేసే దారి అవుతుంది. దేవుడు నీకు ఒక కల ఇచ్చినప్పుడు, ఒక వ్యాపార ఆలోచన ఇచ్చినప్పుడు, లేదా జీవిత భాగస్వామిని చూపించినప్పుడు అతను చెప్పేది ఒకటే, ప్రార్థనకు తీసుకెళ్ళు, మరి ప్రచారానికి కాదు. దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, మరి ఏ నిర్ణయమైనా నీ జీవితంలో నువ్వు తీసుకు వెళ్ళే ముందు వెంటనే నాకు ఇలా జరిగింది, నాకు ఇలా అనిపిస్తుంది, నాకు నేను ఇలా అవుతాను, నేను ఒక పెద్ద వ్యాపారం పెట్టి పెద్ద బిజినెస్ మెన్ అవుతాను అనుకుంటున్నామన్న ప్రచారణ కంటే నీ కోరికను ముందు దేవుడు నీ హృదయంలో ఉంచిన ఆ ఆలోచనను నువ్వు ప్రార్థనలోకి తీసుకువెళ్ళు.
ఎక్కువ మాట్లాడడం వల్ల ఎక్కువ నష్టమే జరుగుతుంది. నిజం చెప్పాలంటే నీ జీవితంలో నెరవేరని చాలా విషయాలు నీవు ఎక్కువగా మాట్లాడినందువల్లనే. మరి జాబ్ ఇంటర్వ్యూ ఉందని అందరికీ చెప్పావు, వ్యాపారం మొదలు పెడతానని ప్రచారం చేశావు, పెళ్ళి ఫిక్స్ కాకముందే పోస్టులు పెట్టావు. చూడండి, ఇవన్నీ కూడా సాతాను దాడి చేయడానికి ఒక ఆయుధంగా ఉంటున్నాయి. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, నోటిని నాలుకను కాపాడుకునివాడు కష్టాల నుండి తప్పించుకొనును అంటున్నాడు. నీ మాటలు వినేవారు అందరూ నీ మంచిని కోరరు. కొంతమంది నవ్వుతారు, కానీ లోపల ఈర్ష్యతో మండిపోతూ ఉంటారు. అదే మాటలు విన్న సాతాను మరి ఈ పనిని ఎలా చెడగొట్టాలి అని పన్నాగాలు వేస్తూ ఉంటాడు. అందుకే నీ జీవితంలో కొందరు ఉంటారు, నీవు ఓడిపోతే పక్కనే ఉంటారు, నీవు ఎదగడం మొదలు పెడితే విమర్శిస్తారు. ఎందుకంటే నీ విజయం వారి విఫలతను గుర్తు చేస్తుంది. ఎప్పుడైతే గెలుస్తూ ఉంటావో వాళ్ళు ఓడిపోతున్నారని వారికి గుర్తు చేస్తూ ఉంటుంది. కీర్తనాకారుడు ముప్పై ఏడో కీర్తన పన్నెండో వచనంలో దుష్టుడు నీతిమంతునికి విరోధముగా ఆలోచించును అంటున్నాడు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే నీ కలలన్నీ కూడా అందరికీ చెప్పవద్దు అని సెలవిస్తున్నాడు. ఇప్పుడు మంత్రాలు అవసరం లేదు, నీ నోటే నీ నోరే నీకు శత్రువుల యొక్క సమాచారం, మరి నీ నోరే నీ శత్రువులకు నీ సమాచారాన్ని ఇస్తుంది. నిశ్చితార్థం ఒక పోస్టు, గర్భధారణ ఒక పోస్టు, అవకాశం ఒక పోస్టు. నీ జీవితం ఇప్పటికే చాలా పోరాటాలతో ఉందని, ఎందుకు అవసరం లేని దాడులను నువ్వు ఆహ్వానిస్తున్నావని దేవుడు ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు పాటించవలసిన జ్ఞానమైన మరి అలవాటు ఏంటంటే, జాబ్ ఇంటర్వ్యూ అయ్యే వరకు నిశ్శబ్దంగా ఉండు, పెళ్ళి పూర్తయ్యే వరకు నిశ్శబ్దంగా ఉండు, వ్యాపారంలో నువ్వు స్థిరపడే వరకు నిశ్శబ్దంగా ఉండు. యేసయ్య కూడా తమ సమయం వచ్చే వరకు మరి చాలా విషయాలలో దేవుడు కూడా మౌనంగానే ఉన్నాడు. మౌనమే నీ ఆత్మీయ ఆయుధంగా మారాలి. నీ మౌనం శత్రువును గందరగోళంలో పడేస్తుంది. మరి అతని అవగాహనని, మరి అతని ఊహలన్నిటినీ కూడా మరి తారుమారులో చేసేస్తుంది. దేవుడిని నిశ్శబ్దంగా, దేవుడు ఎప్పుడైతే నిశ్శబ్దంగా ఉంటావో ఆయన పని చేస్తూ ఉంటాడు. నువ్వు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, నీ ఫలితాలే నువ్వెవరో చెబుతాయని దేవుని యొక్క మాటలు సెలవిస్తున్నాయి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనంలో, నీ క్రియలు చూచి వారు పరలోకపు తండ్రిని మహిమపరచెదరు అంటున్నాడు. అందుకని నేటి నుంచి ఎటువంటి పరిస్థితుల్లో అయినా నువ్వు మౌనంగా ఉండడం నేర్చుకో. నాలుకను నీ ఆధీనంలో పెట్టుకో, ఎందుకంటే ఆ నాలుకే నీ జీవ మరణాలకు సాక్ష్యముగా ఉంటుంది. మరి చిన్ ప్రభువా, ఈ రోజు నుండి మరి ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా వారి నోటిని నువ్వే కాపాడండి తండ్రి. వారి కలలు వారి ప్రార్థన గదిలోనే పెంచుకోవాలని మరి నేర్పించండి తండ్రి. వారు చెప్పిన రహస్యాలు సమయం వచ్చే వరకు కూడా మౌనంగా మోసుకునే కృపను వారికి దయచేయండి తండ్రి. ప్రభువా, వారి మౌనము ద్వారా మరి వారి శత్రువులను ఆశ్చర్యపరచండి తండ్రి. వారి విజయం ద్వారా మరి వారి నామాన్ని మహిమపరచండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.